నమస్తే friends, welcome back to my channel. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీని అయితే తీసుకొచ్చాను. మీరు కూడా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఈ రెసిపీ ఏమిటంటే రోటీ లడ్డు అండి. ఈ రోటీ లడ్డుని ఒక నాలుగు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు ఇంట్లో. సో లేట్ చేయకుండానైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగానైతే ఇలా మూడు వరకు అయితే చపాతీని అయితే తీసుకోండి. ఈ చపాతీలు డ్రైగానైతే ఉండాలి. వీటినైతే చిన్న చిన్న పీసెస్గానైతే చేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకోండి. ఇలా ఈ మిక్సీ జార్లో యాడ్ చేసుకున్న చపాతీని ఇలా పౌడర్ లాగా అయితే చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని ఇందులోకైతే నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఈ నెయ్యిలోకి అయితే వేయించుకోండి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని పక్కకు తీసుకొని ఇందులోకైతే హాఫ్ కప్ వరకు అయితే పాలనైతే యాడ్ చేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు అయితే వీటిని ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకైతే స్వీట్కి సరిపడంత బెల్లాన్ని యాడ్ చేసుకొని ఈ బెల్లం బాగా కరిగాక ఇందులోకైతే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న రోటీ పొడి మిశ్రమాన్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకొని ఇలా లో ఫ్లేమ్లో పెట్టి అయితే కలపాలి. ఇందులోకైతే డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి అయితే వీటిని ఇలా కలుపుతూ అయితే మంటను మీడియం ఫ్లేమ్లోకి అయితే అడ్జస్ట్ చేసుకొని అయితే ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యి ఇలా వచ్చిందంటే ఇప్పుడు వీటిని చల్లార్చాక చిన్న చిన్న ఉండలుగానైతే లడ్డులా చేసుకుని అయితే సర్వ్ చేసుకుందామంటే అంతేనండి, రోటీ లడ్డు రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. సో మీ ఇంట్లో ఉన్న ఈ చపాతీలు అయితే వేస్ట్ చేయకుండానైతే ఇలా లడ్డునైతే ఓసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది.